హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నాను. మార్నింగ్ కాఫీతో అయితే నా వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో అది లేనిది అసలు పని అసలు స్టార్ట్ లేదు. నెక్స్ట్ ఈరోజు కొంచెం బయటకు వెళ్ళే పని అయితే ఉంది. సో దానికోసం స్కూల్లో ప్రిపరేషన్ అయితే అంతా చేసేసి వెళ్దామని అయితే వంట అయితే చేసేస్తూ ఉన్నాను. పొటాటో ఫ్రై చేసేసి రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకా స్లో స్లోగా చిన్న చిన్న క్లీనింగ్స్ కూడా నాకు ఎప్పుడు చేయాలనిపిస్తే అప్పుడే చేసేస్తూ ఉంటాను. పర్టికులర్గా ఇది టైం అనుకోను, లిటిల్ బిట్ లిటిల్ బిట్స్ అన్నీ ఒకేసారి పెట్టుకోకుండా ఎప్పటికప్పుడు చేసుకుంటాను. మా పిల్లలు కొంచెం పిచ్చి పిచ్చిగా చేసేసిన చార్ట్ అయితే ఒకటి ఉంది. సో కిచెన్లో అయితే ఆ ఫ్రూట్స్ బాగుంటుందని అనిపించింది నాకు. సో దాన్ని పడేయకుండా అట్లయితే యూస్ చేశాను అనమాట నేను. ఇంకా నాకైతే నచ్చింది, బాగుంది అనిపించింది. సో అలా అలా అటు ఇటు చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటూ జర్నీ అయితే స్టార్ట్ చేశాను. సో మా రిలేటివ్స్ అంతా కూడా నేను స్కూల్ సరౌండింగ్స్ నుంచి ఒక హాట్ ఒక థర్టీ మినిట్స్ జర్నీ అయితే కానీ నేను అక్కడికి రీచ్ అవ్వలేను. సో ఏ చిన్న పని వచ్చినా అందరూ అటు సైడే ఉంటారు కాబట్టి షూర్గా వెళ్ళాల్సిందే. సో అటైతే వెళ్ళి వస్తూ ఉండేటప్పుడైతే వడ్ల బస్తాలు అయితే రైస్ మిల్లుల దగ్గర చాలా ప్రతి చోట అలానే కనిపించినాయి. సో చాలా నైస్గా అనిపించింది నాకైతే చూడటానికి. పంట చేల దగ్గర అయితే భర్త ఇవి బంతిపూల తోటలు ఇవి కూడా చాలా బాగా కనిపించినాయి. అన్నీ షేర్ చేసుకున్నట్టే ఇది కూడా షేర్ చేసుకున్నాను.